అలాగే మీలో ఎవరైనా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకుంటే మీరు 9014933997కు మీ అడ్రస్ పంపినట్లయితే మేము మీ పోస్ట్లో ఆ బుక్కు పంపడం జరుగుతుంది. ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియచేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 23 పార్టు 5. మహాసమాధి తర్వాత కూడా సాయి పలుకుతున్నా అది ఆయన శరీరంతో ఉన్నదానితో సమానంగా కాదు అనుకుంటాం. దాసుగుణతో కలిసి 1924లో శ్రీరామనవమికి shiridi వెళ్ళి తిరిగి వస్తున్నారు. రామచంద్ర పటేవర్ అతని భార్య మధ్యలో శ్రీమతి పటేవర్కు దాహమేస్తుంటే రైలు దిగి దూరాన పంపు దగ్గరకు వెళ్ళగానే రైలు కదిలింది. ఆమె తొందరగా ఒక పెట్టెలో ఎక్కబోయి కాలు జారి రైలుకు ప్లాట్ఫారంకు మధ్యలో పడిపోయింది. అందరూ కేకలు పెట్టి గొలుసు లాగారు. రైలు కొంచెం ముందుకు పోయి ఆగింది. ఆమె భద్రంగా ప్లాట్ఫారం పైకెక్కి కంగారు పడుతున్న జనంతో ఇలా చెప్పింది. కాలు జారగాని నాకేమీ తోచక బాబాను తలిచాను. ఆయన నా పక్కనే కనపడి తమ చేతితో నన్ను ప్లాట్ఫారం కిందకు అదిమిపెట్టి నా పక్కనే ఉన్నారు. కనుక నాకు ఇక భయం వేయలేదు. నేను పైకొచ్చే వరకు ఆయన నాకు కనిపిస్తూనే ఉన్నారు అని చెప్పింది. ఆర్ఎస్ చిట్నిస్ 1950లో ఎవరో మహాత్ముని చిత్రపటం చూసి మంత్రముగ్ధుడయ్యాను. ఆయన బాబా అని తెలిసాక వారి చరిత్ర చదివి 1952లో shiridi వెళ్ళి సాయి సమాధిని చూడగానే అతని జీవితమే మారిపోయి అపారమైన శాంతి అనుభవం అయింది. అప్పటి నుండి బాబాను పూజించుకుంటున్నాడు. 1957 సంవత్సరంలో తన చెల్లెలికి జబ్బు చేసిందని తెలిసి విమానాశ్రయంలో కూర్చున్నాడు. తాను బొంబాయి చేరేలోగా తన చెల్లికి జబ్బు తగ్గించమని ప్రార్థిస్తున్నాడు. ఇంతలో అతని పక్కనే కాళ్లకు చెప్పులు లేకుండా తెల్లని కప్ని తలకు గుడ్డ ధరించిన ఒక వృద్ధ ఫకీరు ఉన్నారు. ఆయన నిరాశగా చేతులు తల తిప్పి అదృశ్యమయ్యారు. ఇంకెవ్వరూ ఆయనను చూడలేదట. అతడు బొంబాయి చేరేసరికి అతని చెల్లెలు మరణించింది. 1965 సంవత్సరంలో అతనికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చి నీరు త్రాగడం కూడా కష్టమైంది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటే అతడు భయపడి బాబాను ప్రార్థించాడు. నాటి రాత్రి కలలో భయంకరులు నలుగురు అతనిపై పడ్డారు. వెంటనే సాయి వారిపై పడి తరిమేశారు. తెల్లవారేసరికి చిట్నీస్కు జబ్బే లేదు. 1966 సంవత్సరంలో ఒక గురువారం సాయి చరిత్ర పారాయణ పూర్తి చేసి ఆగ్రా వెళ్ళి దారిలో సాయి దర్శనమివ్వాలని ప్రార్థించాడు. సుమారు 60 మైళ్ళు వెళ్ళాక కారు అకస్మాత్తుగా నిలిచిపోయింది. బాబా వంటి పకీరు ఒకరు కారు పక్క నుండి ఆశీర్వదించి దక్షిణ తీసుకుని మాయమయ్యారు. డ్రైవరు బ్రేకులు వేయకపోయినా కారు ఆగిపోవడం, చిట్నీస్కు, వారి అబ్బాయికి, డ్రైవరుకు తప్ప కారులోని మరెవ్వరికీ ఆ పకీరు కనిపించకపోవడమే విచిత్రం. ఇలాంటి అనుభవాలు సాయి అన్ని మతాల వారికి ప్రసాదిస్తున్నారు. ఓస్ బోర్న్ అను ఆంగ్లేయుడితో 1960లో కలకత్తాలో ఒక పక్క ఇంట్లో ఉన్న కుమారి డట్టన్ తన అనుభవం ఇలా చెప్పింది. ఆమె కొంతకాలం ఒక క్రైస్తవ మఠంలో ఉన్నాక అధికారులతో భేదం వచ్చింది. తాను ఆశ్రమం విడిచిపోయాక తన గతి ఏమిటి అని ఆలోచిస్తూ దిగులుగా కూర్చున్నది. ఒక పకీరొచ్చి భయం లేదు, అంతా బాగుంటుంది అని చెప్పి దక్షిణ కోరాడు. వెంటనే ఆమెకి ప్రశాంతి కలిగింది. ఆమె వద్ద పైకం లేదంటే ఆయన నీ సొరుగులో 35 రూపాయలు ఉన్నాయి చూడు అన్నారు. చూస్తే పైకం ఉన్నది గాని పకీరే లేడు. క్రైస్తవ స్త్రీల ఆశ్రమంలోకి పురుషుడు, ముస్లిము అయిన పకీరు ఎలా వచ్చాడు అన్నది ఆశ్చర్యం. ఆమె ఆశ్రమం విడిచాక ఆమె మేనల్లుడు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇదంతా విని ఓస్బోర్న్ అప్పుడు ఆమెకు సాయి పటం చూపాడు. ఆమె ఆశ్చర్యంతో నాకు దర్శనం ఇచ్చింది వీరే అని అన్నది. మహబూబ్ బాషా సెప్టెంబర్ 30, 1982న తన భార్యకు గర్భశోకంలో వ్రణముంటే గూడూరులో డాక్టర్ సిఆర్ రెడ్డిగారి ఆసుపత్రిలో చేర్చాడు. ఆపరేషన్ జరుగుతున్నది. ఆపరేషన్ మధ్యలో ఆమె పరిస్థితి ప్రమాదించింది. బాషా ఒక్కడే డాక్టర్ గారి గదిలోని బాబా పటం ముందు నిలిచి కన్నీటితో ప్రార్థిస్తుండగా వెనుక నుండి తెల్లని గుడ్డలు ధరించిన ఒక ఆజానుబాహుడు భుజం తట్టి, నీ భార్యకు ఏమీ అవ్వదు, బాధపడకు అన్నారు. బాషా కన్నీరు తుడుచుకుని మళ్ళీ వెనుకకు తిరిగి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. మరుక్షణమే రోగికి ప్రమాదం తప్పిందని నర్సు చెప్పింది. దయల్ శరణ్ కర్నూల్ ఇలా వ్రాసాడు. 1981 సంవత్సరంలో శ్రీ సాయి లీలామృతము, శ్రీ సాయి గురుచరిత్ర పారాయణ చేసి శ్రీ అయ్యప్ప దర్శనానికి వెళ్ళాను. వ్యానులో కొంత దూరం వెళ్ళాము. తర్వాత ఇరుముడితో కొండల మీదుగా కొంత దూరం వెళ్ళాక 49 సంవత్సరముల వయసు గల నాకు నీరసమొచ్చి దిక్కుతోచక బాబాను ప్రార్థించాను. కొద్ది క్షణాలలో చేతిలో కర్ర, కాళ్లకు రబ్బరు చెప్పులు వేసుకున్న ఒక వృద్ధుడు వచ్చి నా ఎడమ చెయ్యి తన చంకలో పెట్టుకుని, భయం లేదు, నిదానంగా నా వెంట నడు అన్నారు. వెంటనే నీరసమంతా పోయింది. ఈయన ఎవరో కొండపైకి చెప్పులతో వచ్చాడు అని అనుకున్నాను. ఆ జనం తొక్కిడిలో కొందరు కాలు జారి పడుతున్నారు.
కొందరి ఇరుముడులు పడిపోయాయి. అందరూ ఎంతో శ్రమపడి నడుస్తున్నారు. అరగంటలో లైట్లతో వెలుగుతున్న ఒక చోటుకు రాగానే నా చెయ్యి వారి చంకలో నుంచి జారిపోయింది. వారికి కృతజ్ఞత చెప్పాలని చూస్తే ఆయన ఎక్కడా కనిపించలేదు. అందరి కాళ్ళు పరీక్షగా చూశాను గాని చెప్పులేసుకున్న వాళ్ళెవరూ లేరు. ఆ రూపంలో సాయియే నన్ను గమ్యం చేర్చారు. ఒకరోజు shiridi కి 600 మంది భక్తులు వస్తున్నామని సాయి సంస్థానాధికారి పాఠక్ గారికి కబురు చేశాడు. వారి ఏర్పాటుకు 1200 రూపాయలు కావాలి. కానీ నాటి నిధులు ట్రెజరీలో జమ చేశామే ఎలా అనుకుంటుంటే ఎవరో ఇద్దరొచ్చి మేము త్వరగా వెళ్ళాలి, ఈ పైకం రేపు వినియోగించండి అని బ్రతిమాలి 1200 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయారు. వాళ్ళు shiridi గ్రామస్తులమని చెప్పారు. కానీ విచారిస్తే ఆ గ్రామస్తులు కారని తెలిసింది. మూడవ రోజు ఒక భక్తుడు పాఠక్తో సాయి అబ్దుల్లా వచ్చి మీకు డబ్బు ఇచ్చినట్లు నాకు 3 రోజుల క్రితం కలొచ్చింది అని అన్నాడు. బాబా తమ భక్తులను ఎప్పుడూ పస్తుంచరు. బోరీబందరుకు చెందిన ఒక అడ్వకేట్ shiridi వెళుతుంటే టికెట్టు 100 రూపాయలు రైల్లో ఎవరో దొంగిలించారు. ఆ సంగతి ఎంత చెప్పినా టికెట్ కలెక్టర్ వినలేదు. అంతలో ఒక వృద్ధుడు తన చేతిలోని టికెట్ ఇచ్చి తన వారొకరు రానందున ఆ టికెట్ అదనంగా ఉందని చెప్పాడు. తాను సాయి భక్తుడనని పరిచయం చేసుకుని అతని shiridi ఖర్చులన్నీ కూడా భరించి బాబా చరిత్ర గ్రంథం కూడా ఇచ్చాడు. బొంబాయిలో తన చిరునామా కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. అడ్వకేట్ తిరిగి వస్తూ దారిలో ఆ చరిత్ర గ్రంథం తెరవగానే దానిలో 10 రూపాయల నోట్లు 10 ఉన్నాయి. అతడు ఇల్లు చేరేసరికి రైల్లో పోయిన పర్సు బాబా పటం దగ్గర ఉన్నది. ఆ వృద్ధుడు కివ్వవలసిన పైకం తీసుకువెళ్ళి బొంబాయిలో విచారిస్తే అతని ఆచూకీయే లేదు. ఆ వృద్ధుడు శ్రీ సాయిబాబాయే. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 23 పార్టు 5 సమాప్తం.